కాదేది కవితకు అనర్హం అన్నాడు అలనాటి శ్రీశ్రీ. కానీ ఇప్పుడు కొంతమంది నేరగాళ్ళు కాదేది మోసాలు చేయడానికి అనర్హం అని అనేస్తున్నారు. కొత్త కొత్త దారులు వెతుక్కొని మరీ మోసాలకు పాల్పడుతున్నారు. తాజాగా కొంతమంది నేరగాళ్ళు ప్రెగ్నెంట్ జాబ్ సర్వీస్ పేరిట దందా మొదలెట్టారు. మహిళల్ని గర్భవతుల్ని చేస్తే లక్షలు ఇస్తామంటూ నమ్మబలికారు. పెద్ద ఎత్తున మోసానికి పాల్పడ్డారు. ఈ సంఘటన బీహార్లో వెలుగు చూసింది. పోలీసులు తెలిపిన వివరాల మేరకు బీహార్లో ఓ ముఠా all India pregnant job service పేరిట ఓ దందా మొదలెట్టింది. మహిళల్ని గర్భవతుల్ని చేస్తే లక్షలు ఇస్తామంటూ నమ్మబలికింది. వాట్సాప్తో పాటు ఇతర సోషల్ మీడియా ఖాతాల ద్వారా ప్రచారం మొదలుపెట్టింది. ఆసక్తి గల వ్యక్తులు ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు చెల్లించి రిజిస్ట్రేషన్ చేసుకోవాలని తెలిపింది. రిజిస్ట్రేషన్ తర్వాత కొంతమంది మహిళల ఫోటోల్ని పంపుతారు. వారు సెలెక్ట్ చేసుకున్న మహిళలను బట్టి ఐదు వేల నుంచి ఇరవై వేల రూపాయల సెక్యూరిటీ డిపాజిట్ చేయించుకుంటారు. ఆ తర్వాత వారు ఎంపిక చేసుకున్న మహిళను ప్రెగ్నెంట్ చేయగలిగితే పదమూడు లక్షల వరకు ముట్ట చెబుతామని, చేయలేకపోతే కనీసం ఐదు లక్షల రూపాయలని ఇస్తామని చెప్తారు. తీరా సెక్యూరిటీ డిపాజిట్ కింద డబ్బులు కట్టిన తర్వాత ఇంకా అస్సామే. ఈ స్కామ్లో ఇరుక్కొని చాలా మంది మోసపోయారు. ఈ దందాపై పోలీసులకు ఫిర్యాదు వెళ్లడంతో కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. ఇక బీహార్లోని నవాదాకు చెందిన సుమారు ఎనిమిది మంది వ్యక్తుల్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారి నుంచి సేకరించిన వివరాలను మీడియాకు వెల్లడించారు. ఈ గ్యాంగ్ కు లీడర్ అయిన వ్యక్తిని అదుపులోకి తీసుకుని మిగిలిన విషయాలను సేకరిస్తామని కూడా తెలిపారు. మొన్నటి వరకు అద్దె గర్భాల దందా నడిచింది. పేద మహిళల్ని టార్గెట్ చేసుకుని ఆ దందా సాగించేవారు. ఎంతో మంది నిరుపేద మహిళలు, అమ్మాయిలు అద్దె గర్భం ఊబిలో కూరుకుపోయి అల్లాడిపోయారు. కొంతమంది తమ జీవితాలను సైతం నాశనం చేసుకున్నారు. ఇప్పుడు ఏకంగా మగవారిని టార్గెట్ చేస్తూ దందా పుట్టుకొచ్చింది. ఈ దందాలో మోసం తప్ప వాస్తవం లేదని తెలుస్తుంది. ఐవీఎఫ్ పద్ధతులు అందుబాటులో ఉన్న ఈ కాలంలో వీటిని నమ్మటం మూర్ఖత్వం అని సైబర్ క్రైమ్ నిపుణులు హెచ్చరిస్తున్నారు. సో సైబర్ నేరగాళ్లు కొత్త కొత్త పద్ధతుల్లో నేరాలకు పాల్పడుతున్నారని తెలిపారు.